Hi friends, welcome back. ఓ రోజు చేను దగ్గరికని వచ్చి చూస్తే మొక్కజొన్న చేనులో చూడండి మొక్కజొన్నలు వేసాము. తర్వాత చూస్తే ఇక్కడ ఒక ముళ్ళ చెట్టుకి ఒక గూడు అయితే కనిపిస్తుంది కదా చూడండి. ఇది ఒక పక్షి గూడు అన్నమాట, చిన్న పక్షి గూడు. హమ్మింగ్ బర్డ్ అంటారు చూడండి, హమ్మింగ్ బర్డ్ అని. దానిని తెలుగులో చిక్కుడు పిట్ట అంటారు. చిక్కుడు పిట్ట గూడు చూడండి ఎట్టుందో. కాకపోతే దీని ప్రత్యేకత ఏంటంటే దీని ద్వారం అయితే కనిపించడం లేదు ఫ్రెండ్స్. ఇది కంత ఎటువైపు పెట్టుకున్నదో కూడా కనిపించడం లేదు. చాలా పకడ్బందీగా పెట్టుకుందన్నమాట. చూద్దాం, వర్షం వచ్చినా కానీ కురవకుండా పెట్టుకుంది ఫ్రెండ్స్. అట్లాగే ఎటువైపు చూసినా ద్వారం కనిపించడం లేదు. సో మనం ఎట్లయితే ఇంటికి తలుపు పెట్టుకుంటామో ఇది కూడా అలా పెట్టుకుంటుందట ఫ్రెండ్స్. ఎందుకంటే పాముల బారి నుండి అది కాపాడుకోవడం కోసం. సో లోన గుడ్లు అయితే ఉన్నాయి. సో దీని ద్వారం అయితే కనిపించడం లేదు. సో చూశారుగా ఫ్రెండ్స్, ఈ పక్షి టాలెంట్కి ఒక like చేసి, కామెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.